హాయ్ ఫ్రెండ్స్, సో ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే సో ఇప్పుడైతే ఫిష్ కర్రీని రెడీ చేపిస్తున్నాను మా అమ్మమ్మ చేత.
నెల్లూరు చేపల కూర తయారవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ తెచ్చిన చేపల ముక్కలను అయితే మళ్ళీ ఇంకొకసారి నీట్గా కడుక్కుంటా ఉన్నాము. సో అక్కడ మొత్తం అంతా చేపలను అయితే వలిచి దాని తర్వాత దాన్ని స్కిన్ అంతా తీపిచ్చేసాం కదా. సో ఇంకేమన్నా వేస్టేజ్ అలాంటిది ఇంకేమన్నా చిన్న చిన్న ఉంటే సో మళ్ళీ ఒకసారి అయితే మా అమ్మమ్మ దీన్ని నీట్గా క్లీన్ చేస్తా ఉందన్నమాట. ఇవి కడిగిన చేప ముక్కలు. ఇది మా ఇంటి తోటలో కాసిన పుదీనా. ఇలా ఒక 2 టమాటాసు, తర్వాత వచ్చేసి ఒక 3 ఆనియన్స్ అయితే ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఫుల్ మామిడికాయ అయితే ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చిని ఇట్లా అయితే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలా. ఒక 6 to 7. ఇదంతా చింతపండు రసం ఫ్రెండ్స్. ఇదంతా ఒక బాండిల్లోకి తీసుకున్నాము. ఈ పుదీనాని మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, దాంట్లో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చింతపండు రసంలోకి ఒక 2 టీ స్పూన్స్ ఉప్పు, ఒక టీ స్పూను పసుపు, ఒక 2 టీ స్పూన్స్ ధనియా పౌడరు అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక పెద్ద సైజు బాండిల్ని అయితే తీసుకోవాలా. మన నాన్ స్టిక్ ఇది. ఈ కడాయి పొయ్యి మీద పెట్టుకొని మనము కొద్దిగా ఆయిల్, ఇవి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, రాయాలు, అన్ని పోపు దినుసులు అన్నమాట. సేపు ఇలాగే ఉంచాలా. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఆనియన్స్, దాని తర్వాత కరివేపాకు రెమ్మలు మొత్తం అంతా కట్ చేసి పెట్టుకున్నాము, అదంతా దీంట్లో వేసుకొని ఇప్పుడు స్టవ్ని ఫుల్లో అయితే పెట్టుకోవాలా. మొత్తం అంతా ఇట్లా కలుపుకుంటా అవి కొద్దిగా ఫ్రై అయ్యే అంతవరకు అట్లాగే కలుపుకుంటా ఉండాలి. ఇక్కడ నుంచి మా అమ్మమ్మ మీకు ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇది ఎర్రగడ్డలు వేగిన పాట, ఇవి అల్లం ఉల్లిపాయలు.
దీంట్లోకి కొన్ని
ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఇంత కొబ్బరి మసాలా కూడా వేస్తా ఉన్నాను, ఎందుకంటే నీసు ఇరిగిపోయేదానికి, నీసుగా ఉండదు. ఇప్పుడైతే కొబ్బరి మసాలా, అల్లం మసాలా, ఎర్రగడ్డలు బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఇది ఒక 5-6 10 టమాటాలు. ఈ ఒక 5 నిమిషాల తర్వాత చింతపండు పులుసు వేయాలి దాంట్లో. మేము పెద్దవాళ్ళం కాబట్టి స్పూన్తో మిరప్పొడి ఈ చేత్తోనే రెండు చారలు మిరప్పొడి వేస్తాం. అప్పుడు మాకు తెలుస్తుంది, స్పూనులతో తెలియదు మాకు. ఇప్పుడు పిల్లలకి స్పూనులతో కావాలా. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తుందా. ఇది వేస్తే గమగమల వాసన వస్తుంది. ఫిష్ మసాలా కలిపెట్టి 5 నిమిషాలు ఉడకనియ్యాల. ఇప్పుడు మూత పెడుతున్నాను. కొంచెం ఉడికిన పాట చేప ముక్కలు వేస్తాను. ఇప్పుడు పులుసు ఉడికింది. ఇప్పుడు చేపలు వేస్తున్నాను మూత తీసి. పెద్ద పెద్ద చేప ముక్కలు, మామిడికాయలు ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు మామిడి ముక్కలు కూడా వేస్తున్నా చేపల కూరలో. ఈ పొడి అల్లం, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకొని ధనియాలు వేయించి ఈ పొడి ఇంత ఈ పొడి ఈ చేపల పులుసులో వేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
కట్టెల పొయ్యి మీద వండితేనే టేస్ట్ బాగా వస్తుంది. కానీ ఫుల్ వర్షం ఉండడం వల్ల ఏంటంటే లోపల స్టవ్లో చేయాల్సి వచ్చింది. బట్ కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ వేరే వస్తుంది. సో మళ్ళీ కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత దాన్ని అయితే మళ్ళీ పొయ్యి వెలిగించి దీని మీద పెట్టించాను. సో ఇప్పుడైతే ఒకసారి చూద్దాము ఎంతవరకు ఉడికిందో.
ఉడికిపోయింది కూర. సర్వ్ చేసుకున్న బౌల్లో. మా ఆయనకి అన్నం పెడతా ఉండా. చేపల పులుసు వేసి కూర ఎలాగుందండి?
చాలా బాగుంది, సూపర్ ఉంది.